ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నానమాట. Welcome to my vlog Shivani Ravula 2603. ఎవరైనా subscribe చేసుకోకపోతే మాత్రం పక్కా subscribe చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయింది, hostel kie అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఎట్లా వెళ్ళినాం ఏందో మొత్తం వ్లాగ్లో చూపిస్తా. జర like, share, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
మా ఊళ్ళో అయితే దెబ్బ దెబ్బ లగేజెస్ అయితే పట్టుకొని పోతారు. మా ఫ్రెండ్ అయితే నేను వీడియో తీసినప్పుడు చెప్పి బకెట్లు కింద పెట్టి నవ్వుతుందన్నమాట.
Going to our college. Miss you. Bye.
మా రూమ్ పరిస్థితి మొత్తం కంప్లీట్ అయిపోయినాక నేను వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెండ్స్ లగేజ్ అయితే తీసుకొని పోతున్నా. లగేజ్ మాత్రం మస్తు బరువు ఉంది. మా ఫ్రెండ్ బర్త్డే, అందరు విష్ చేయండి కామెంట్ బాక్స్లో. పేరు శిరీష, సరేనా? అందరూ విష్ చేయండి.
లిఫ్ట్ దగ్గర అయితే అన్నీ పెట్టేసుకుంటున్నాం అనమాట, లగేజెస్ అన్నీ. ఎందుకంటే మా 13th floor, lift ఉంటుంది, స్టెప్స్ ఏమి ఉండవు. మొత్తం మా క్లాస్ స్ట్రెంత్ 60 మెంబర్స్ అనమాట. ఫుల్ లగేజెస్ ఉన్నాయన్నమాట. అక్క వాళ్ళు మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. చాలా మిస్ అవుతున్నాం. అక్క వాళ్ళు ఎవరో మాకు తెలియదు, చాలా వర్క్ నేర్పించారు. మిస్ you అక్కలు.
అనమాట. మొత్తం చెత్త చెత్త వేసి పోతున్నాం అంతా. మేము ఉన్నప్పుడు చెత్తనే, లేనప్పుడు కూడా చెత్త వేసి అయితే పోతున్నాం.
మెల్లిగా మెల్లిగా, అది క్లోజ్ అవుతుంది బ్రో, మీరు ఇద్దరు లోపలికి పోతే.
అన్నీ మా రూమ్ వాళ్ళవి మాత్రమే.
ఇంకా మేము హాస్టల్కి రాగానే మా ఫ్రెండ్కి ఫుల్ ఫీవర్ అనమాట, చాలా సిక్ అయిపోయింది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్.
అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే వచ్చే వరకు 1 అయిందనమాట. ఇంకా లగేజ్ అంతా సర్దుకునే వరకు టైం అయితే ఇప్పుడు 4:36 అవుతుంది, 4:38 అవుతుందన్నమాట. ఇంకా పడుకోవడం. రేపు ఈరోజు కాలేజ్ ఉందో లేదో తెలియదు మాకైతే. రెస్ట్ అయితే తీసుకుంటాం అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి సదిరేటివి, ఇంకా రేపైతే చదువుతాం అనమాట. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.